ఇవి ఇంట్లో ఉండే వేస్ట్ పూలు, నిర్మాలిన్యం అవి ఉంటాయి చూడండి. పూజ అయిన తర్వాత ఆ పూలు, టీ పౌడరు అంటే మామూలుగా బాగా కడిగి, టీ కానీ కాఫీ కానీ అన్నీ కడిగి బాగా ఎండబెట్టాలండి. ఏ ఫ్రూట్స్ అయినా పర్లేదు, అరటి కానీ, ఇదిగోండి బనానా, ఈ బాదం కానీ అన్ని ఫ్రూట్స్ బాగా ఎండబెట్టాలి. ఎండబెట్టకపోతే మళ్ళీ అది ఇదవుతుంది. అన్నీ ఎండబెట్టి మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకొని అది వాడుకోవాలి. ఈ పూలు చూసారా, గులాబీ పూలు లాంటి మొక్కలు. రోజు ఇక్కడ రాలిపోయే పూలు కూడా బాగా ఎండబెట్టిన తర్వాత ఇలా మిక్సీకి వేసుకొని ఇలా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకొని ఏ మొక్కకి ఎంత పడుతుందో చూసుకొని మొక్క ప్రకారం 15 రోజులకి 20 రోజులకి ఎప్పుడు తీరుకుంటే అప్పుడు వేసేయచ్చు. ఇలా ఎండబెట్టడం చేయడం కొంచెం ఇబ్బంది అనుకోండి వర్షాకాలం అప్పుడు. ఇవన్నీ తీసి ఒక బకెట్లో వేసి నీళ్లు పోసేసేయాలి. నీళ్లు పోసి బాగా కలిగి పెడుతుండాలి. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి కలిగి పెట్టిన తర్వాత బాగా వారం 10 రోజులు అయిన తర్వాత ఆ నీళ్ళల్లో లీటర్కి 5 లీటర్లు వాటర్ కలిపి మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అది ఈ ఒక్క ఎరువే వాడతానండి నేను. ఇదొకటి గోశాలల నుంచి అది తెప్పిస్తాను, కౌడంగు బాగా ఎండింది, అది కూడా ఎప్పుడన్నా వాడతాను.